సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ఎన్టీ రామారావు గారు ఏదైనా హామీ ఇస్తే దాన్ని ఎలా ఉంటారు, కట్టుబడి ఉంటారా లేదా? మీ విషయంలో అలాంటిది ఏమైనా జరిగిందా?
స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మాట ఇచ్చిండంటే అది శిలాశాసనం. వ్యక్తిగతంగా నా జీవితంలోనే అటువంటి ఒక అపురూపమైనటువంటి ఘట్టం ఉంది. మాకు 1994లో శాసనసభ ఎన్నికల కంటే ముందు 6-7 మాసాల సమయం ముందు తెలంగాణలో 5 బీసీ అభ్యర్థులను తన క్యాండిడేట్స్గా డిక్లేర్ చేయడం జరిగింది.
అవును.
వారు ఒకటే మాట చెప్పారు, ఆ రోజు డిక్లేర్ చేయబడ్డటువంటి క్యాండిడేట్లలో నేను కూడా ఒక అతను. మాకేం చెప్పినారంటే, ఇప్పటి వరకు మీరు హైదరాబాద్లో పనిచేస్తున్నారు పార్టీ కోసం, మీ క్యాండిడేచర్ డిక్లేర్ అయింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు శాసనసభకు సభ్యుడిగా ఎన్నుకోబడి రావాలి. మీరు ఫీల్డ్ తప్ప పొరపాటున నన్ను కలవడానికి కూడా హైదరాబాద్ రావద్దు, అంత సిన్సియర్గా సీరియస్గా పనిచేయాలని వారు హుకుం. ప్రేమతో, ఒక తండ్రి లాంటి ప్రేమతోని మా పిల్లలు అవకాశం ఇచ్చినటువంటి కొత్త వాళ్ళు గెలిచి రావాలి, నా పక్కన శాసనసభ్యులుగా కూర్చోవాలనేది వారి మనసు ప్రేమకు నిదర్శనం. నన్ను డిక్లేర్ చేసింది మే 17వ తారీఖు అండి. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మాసం నాటికి మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక నాయకుడు, యువ నాయకుడు, అప్పటి వరకు ఆయన యూత్ కాంగ్రెస్లో స్టేట్ లెవెల్ పొజిషన్లో ఉండే, ఆయన టీడీపీలో చేరిండు.
ఓకే.
టీడీపీలో కూడా యువజన విభాగంలో ఒక అవకాశం ఆయనకు ఒక స్థాయి కల్పించడం జరిగింది. కొద్ది రోజుల్లో నామినేషన్ల కార్యక్రమం మొదలవుతుంది అనేటువంటి సమయంలో ఒక 10-15 మంది మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి వారి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ముఖ్యులను తీసుకొని వచ్చి ఎన్టీ రామారావు గారిని కలిసింది.
ఓకే. ఎవరండి ఆయన?
పేరు అవసరం లేదండి, ఆయన లేరు ఇప్పుడు, బ్రతికి లేరు, అందుకని పేరు అప్రస్తుతం.
అది ఓకే. హ్మ్. హ్మ్.
అయితే ఎన్టీ రామారావు గారిని కలిసి విషయం చెప్పిండు. ఏమండి రామారావు గారు, నేను మీ పార్టీలో ఈ హోదాలో ఉన్నా, మాది ఫలానా నియోజకవర్గం, నాకు అవకాశం ఇవ్వండి ఆ నియోజకవర్గం నుండి పోటీ చేసి. బ్రదర్, అది ఎట్లా కుదురుతుంది, నేను మధుసూదనాచారిని డిక్లేర్ చేసిన కదా, అయినా మీరు ఎవరో నాకు తెలియదు అంటే, నేను ఒక 6-7 మాసాల క్రితం పార్టీలో చేరిన, యువజన విభాగంలో పార్టీ యువజన విభాగంలో నాకు ఒక హోదా ఇవ్వబడ్డది. మధుసూదనాచారికి మీరు టికెట్ ఇవ్వడం, మధుసూదనాచారి మంచివాడే, కానీ మా నియోజకవర్గం పూర్తిగా మా రెడ్డి సామాజిక వర్గం యొక్క ప్రభావం ఉన్నటువంటి నియోజకవర్గం. అక్కడ అప్పుడు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వారు మాదాడి నరసింహారెడ్డి గారని అప్పుడు వారు మున్సిపల్ శాఖ మంత్రులుగా ఉన్నారు.
అవును.
రాజకీయ నేపథ్యం బలంగా ఉన్నటువంటి కుటుంబం, రాజకీయ నేపథ్యం ఉంది, కులబలం ఉంది, ధనబలం ఉంది, అధికార బలం ఉంది. మధుసూదనాచారికి కులబలం లేదు, ధనబలం లేదు, రాజకీయ నేపథ్యం లేదు, యువకుడు.
కాస్త ఈ పరిస్థితులలో నరసింహారెడ్డి గారిని మధుసూదనాచారి తట్టుకోవడం కష్టం అండి, మార్చితే గెలిచి వస్తాం మీ బొమ్మతో అని. బ్రదర్ మీరు సరే మధుసూదనాచారి మంచివాడు అంటున్నారు, చదువుకున్నవాడు అంటున్నావు, కష్టపడి పనిచేసేవాడు అంటున్నావు, మరి నన్ను నమ్ముకొని ఉద్యోగ అవకాశం ఉన్నటువంటి ఆ పిల్లోడు చదువుకొని నాతో నేరుగా ఈ పార్టీ పెట్టినప్పటి నుండి సిన్సియర్ కార్యకర్తగా పనిచేస్తూ ఉన్నాడు. నేను రాజకీయాల్లోకి వచ్చింది మార్పు కోసం, యువకులను ఎంకరేజ్ చేయడం కోసం, అంతే తప్ప మాట ఇచ్చి దాన్ని తప్పడం మా వల్ల కాదు. ఖచ్చితంగా మధుసూదనాచారి మా అభ్యర్థి, మీరు పార్టీలో సిన్సియర్గా పనిచేయండి, మీకు కూడా అవకాశాలు తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది, మీకు కూడా అవకాశాలు ఇస్తాం. కానీ ఇప్పుడు ఇచ్చినటువంటి విషయంలో మాత్రం మార్పు ఉండదని. ఇక తనంతా కూడబలుకొని వచ్చింది కదా 10 మంది.
అవును.
ఆ కూడబలుకొని వచ్చిన వాళ్ళటువంటి వాళ్ళ అన్నమాట ఏంటంటే ఆయన గెలవడం సాధ్యం కాదు అని అన్నారు. ఆయన లేచి నిల్చొని, మీరు మా పార్టీలో ఉన్నారు కదా, మీరు రేపు అదే నియోజకవర్గానికి పోయి కాంగ్రెస్లో జాయిన్ కండి, కాంగ్రెస్లో జాయిన్ కండి, వాడిని ఓడించడం కోసం మీ సర్వశక్తులు ఒడ్డి ప్రయత్నించండి, వాడు మా క్యాండిడేటు, వాడిని గెలిపించుకొని శాసనసభకు తీసుకొచ్చి నా పక్కన కూర్చుండబెట్టుకుంటా, గెట్ అవుట్ అన్నాడు.
జాయిన్ కండి. ఓకే. అంత మాట అన్నారు.
Get out.
హ్మ్.
లేచి నమస్కారం నమస్కారం అని అంటే వెళ్ళిపోమని చెప్పినట్టు.
హ్మ్.
అంత కటు అంటే ఒక మాట కోసం ఎంతటి స్థిరమైనటువంటి దృఢమైనటువంటి
అదే.
మాట అది.
రెబెల్‌గా తయారవుతారు అనుకుని ఆలోచించలా.
అయితే ఆయన స్ట్రేట్గా అన్నాడు, మీరు వెళ్ళండి, కాంగ్రెస్ పార్టీలో చేరండి, వాడికి వ్యతిరేకంగా ప్రచారం చేయండి, వాడిని మేము గెలిపించుకొని శాసనసభకు తెచ్చుకుంటాం.
అదే. అబ్బా! ఎంత నమ్మకం ఆయనకి.
ఎంత గొప్ప అసలు. ఎవరు ఒక నాయకుడు ఒక కార్యకర్తను కాపాడుకోవడంలో ఎంతటి అటు పట్టుదల, ఆ మాటలో ఉన్నటువంటి గట్టితనం.
హ్మ్.
అయితే విషయం ఏంటంటే ఇది జరిగిన తర్వాత నాకు తెలుస్తుంది, ఎందుకంటే నేను అప్పటికే NTRకు చాలా క్లోజ్గా పనిచేస్తున్నా, ఆ ఇంట్లో కానీ సెక్యూరిటీ కానీ అటెండర్లు కానీ అందరూ నాకు తెలుసు.
హ్మ్. ఓకే.
నాకు సమాచారం వచ్చింది సాయంకాలం వరకు, ఏ క్యాండిడేట్ అయితే నాకు అగేనిస్ట్గా పోయి NTRను కలిసిండో అదే క్యాండిడేట్ మళ్ళీ సాయంకాలం నాకు వచ్చి నీ గురించి మంచిగా చెప్పినాము, కాకుంటే ఇక్కడ గెలవడం కష్టం అని చెప్పినాము, NTR మాకు మంచి శాస్తి చేసి పంపించిండు,
హుహు. <chuckles>
నిజంగా నువ్వు అదృష్టవంతుడి అని చెప్పి కొన్ని డబ్బులు కూడా నాకు సాయం చేశాను.
ఓకే. మీకు ఎంత వచ్చిందండి మెజారిటీ అప్పుడు?
10,000 పైచిలుకండి.
ఓకే.
చాలా పవర్ఫుల్ క్యాండిడేట్ అండి. ఇప్పుడు ఇక్కడ నేను నిన్న అంటే ఒక విషయం చెప్పాలి. నేను ఎవరి మీద నా మొదటిసారి NTR ఆశీస్సులతోని ఎన్నికల్లో పోటీ చేసిన ఆ రోజు మున్సిపల్ మినిస్టర్గా ఉన్నారు ఆయన. ఆ రోజు ముఖ్యమంత్రిని మార్చేటువంటి ఒక సాంప్రదాయం ఉంటే ఒకానొక సందర్భంలో ముఖ్యమంత్రి రేసులో ఉన్నటువంటి వ్యక్తిగతంగా మంత్రి, కులబలం ఉన్నది, ధనబలం ఉన్నది, వాళ్ళ కుటుంబానికి రాజకీయ నేపథ్యం ఉన్నది.
అవును.
వాళ్ళ ఇంట్లో నుంచి అంతకుముందు వారి బావ వరుస అయ్యేటువంటి వ్యక్తి మంత్రిగా పనిచేసినారు, వాళ్ళ బ్రదర్లలో ఒక ఆయన ఎమ్మెల్సీగా పనిచేసినారు.
అదే.
అంటే ఇంత నేపథ్యం ఉన్నటువంటి ఆ వ్యక్తి మీద నాకు కులబలం లేదు, ధనబలం లేదు, సామాజికంగా బలమైన కులం కాదు, రాజకీయ నేపథ్యం లేదు.
అవును.
నాలుగు సానుకూల అంశాలు ఉన్నటువంటి వ్యక్తి మీద ఏమాత్రం సానుకూలత లేని నన్ను అభ్యర్థిగా పెట్టి ఛాలెంజ్ చేసి శాసనసభ్యుల్ని చేయడం అనేది That is స్వర్గీయ నందమూరి తారక రామారావు.
మామూలు విషయం కాదు. అదే.
అందుకనే నేను ఎక్కడైనా చెప్తుంటా, అందుకనే ఆయన అంటే అభిమానం కాదు, ఆరాధన.
అదే. హ్మ్.
రామారావు గారంటే అభిమానం వేరు.
అదే. ఇవాల్టికి మీరు రాజకీయంగా ఈ స్థితిలో ఉన్నారంటే ఖచ్చితంగా ఆ పునాదే.
తప్పకుండా తప్పకుండా ఆ మహానుభావుడు వల్లనే, ఆ మహానుభావుడు వల్లనే నేను ఈ స్థితిలో ఉన్నా.
ఓకే. అదే. ఆయనతో కలిసి మీరు ఎప్పుడైనా ట్రావెల్ చేశారండి?
ఇదొక విచిత్రమైనటువంటి సందర్భం. ఒకానొక సమయంలో సంగారెడ్డిలో ఒక కుటుంబం ఎన్టీ రామారావు గారికి చాలా సన్నిహితమైనటువంటి కుటుంబం. ఆ కుటుంబం మొత్తం NTR ఫ్యాన్స్. ఆ కుటుంబంలో చిన్నవాడైనటువంటి ఒక మిత్రుడు తనకన్నా వయసులో పెద్ద